ఏంటి జీన్ పెయింట్లు కొన్నారా? ఏదంతా కొన్నారా?
ఈరోజు ఈ వీడియోలో అల్లూరి సీతారామరాజు జిల్లా హుక్కుంపేట మండలం గన్నేరుపుట్టు పంచాయతీలో ఉన్నాము. ఈ యొక్క గిరిజన సంత అందమైన కొండల మధ్య ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. చివరి వరకు చూడడానికి ట్రై చేయండి.
మా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్.
ఎవరు? ఏదిరా? నీ అప్పుడు ఇంతో తీవ్ర నీతో కుట్టాడు.
ఇంత
ఈ యొక్క గిరిజన సంత గ్రామాలకి దగ్గరగా ఉండడంతో సంతకు వచ్చి సామాన్లు కొనుగోలు చేసి వెళ్ళిపోతుంటారు. అందుకే ఈ సంతలో గిరిజనులు గుంపులుగా కనిపించారంట.
ఈ సంతకు బాగానే వస్తారా జనాలు?
బాగానే వస్తారు సంతకి.
ఈరోజు మరి ఎక్కువ జనాలు లేరు.
లేదంటే ఉదయం పూట ఎర్లీగా వచ్చేస్తారు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ సంత పెట్టి? కొత్తగా కొత్తగా అయింది కదా ఇది, సంవత్సరం అవుతుందా?
సంవత్సరం అంటే కొత్తగా సంవత్సరం అవుతుంది.
బాగానే ఉంటుందా బేరాలని? బాగానే ఉంటాయి.
పర్లేదు, బాగానే ఉంటుందండి.
మీకు అంత దూరం వెళ్ళి కొనుక్కునే కన్నా ఇక్కడ దగ్గరలోనే సంత సేఫ్.
దగ్గర మాకు సేఫ్. ఎందుకంటే చుట్టుపక్కల
అంటే ఇక్కడ వచ్చి ఇలా పండ్లకు ఆహా అందుకనే కనిపించట్లేదేమో.
అంటే ఉదయం ఎర్లీగా వచ్చేస్తారండి.
ఇలా ఇలా వచ్చేసి కొనుక్కొని వెళ్ళిపోయి పండ్లకు వెళ్ళిపోతున్నారు.
బాగా కొనుక్కొని వెళ్ళిపోతున్నారు, పనులకి వెళ్ళిపోతున్నారు. దగ్గర దగ్గర సంత కాబట్టి.
ఆహా ఓకే ఓకే ఆహా ఓకే ఓకే. ఏ ఊరు? ఏం చదువుతున్నారు?
Bari la tena ubi. Mama sana. Mama ma. Oh, ate bara isra jauh sih.
ఎక్కడి నుంచి వస్తారన్నా సంతకి? ఏ ఊరు మీది?
కాలు కాలు.
ఏ బాగున్నదా సంత? బాగుంది అంత. ఏంటి మరి ఏంటి సంగతి?
ఏంటి కెమెరా పట్టుకొని తిరిగి బొమ్మలంతా కనిపించుకొని.
ఏ అవునవును.
సరే.
యాభై ఎలా అమ్ముతాను.
ఇదే ఇదంతా గుడ్డలు
ఇది అరంలో అన్నింది మూడు వందలకి ఇస్తాను.
మీకు చూపిద్దామని అలా వచ్చాను మరి మీ ఊరు సంతకి. ఫోటో కాదు, కెమెరా, వీడియోనే.
దేంట్లో చేస్తున్నావు?
మాయ గారు యూట్యూబ్ మాయ, యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబా?
ఏంటి ఎలా ఉన్నా బేరాలు ఎలా ఉన్నామే?
ఏరాగా చూస్తున్నా కదా నువ్వే.
ఏంటి అదే జనాలు ఏం కనిపించట్లేదు అందుకనే.
జనాలు లేరు ఇప్పుడు, కుక్కునూరు ప్లే కదా, జనమే పడిపోయారు అందరూ. ఇంకా
ఎప్పుడు అంతేనా లేకపోతే బాగానే ఉంటుందా?
ఇప్పుడు బాగానే ఉంది, ఒక్కోసారి బాగానే ఉంది, ఒక్కో కూర ఉంటుంది, కూర ఉండదు.
అదే అదే
రైతు కాడ కూడా డబ్బులు ఉండాలి కదా.
అదే అదే అన్నా బేరాలు ఎలాగున్నాయి? మీరు స్టార్టింగ్ నుంచి వస్తున్నారన్నా సంతలో? మధ్యలో వస్తున్నారా? పర్లేదా బేరాలు? పర్లేదా అన్న? పర్లేదా బేరాలు బాగానే ఉన్నాయా? ఏంటి మరి ఎవరు రావట్లేదు, ఎవరు కనిపించట్లేదు మరి జనాలు జనాలు ఎవరు లేదు కదా సంతలో.
జనాలే అంటే మరి ఎలాగంటే దించుకుపోతుంది కదా సారు.
అదే చాలా మందికి అడిగాను, వస్తున్నారు అలా వెళ్ళిపోతున్నారు, కనిపించారు జనాలు అంటున్నారు.
కనిపించారు అదే.
అలాగేనా?
అలాగే బేరలు బాగానే ఉంటుంది.
బేరాలు అయితే పర్లేదు బాగానే ఉంటాయి, కొంచెం బాగానే ఉంటుంది. ఆహా వాళ్ళు కొనుక్కొని ఇలా వెళ్ళిపోయి పనులకు వెళ్ళిపోతుంటారు అంతేనా?
పనులకి వెళ్ళిపోతారు, ఉదాము కొనుక్కొని పనులకి వెళ్ళిపోతారు సార్.
ఓకే ఓకే ఆహా సరే సరే. అయితే ఏ ఆటో ఎక్కడ వెళ్తావు నువ్వు?
మాకు
కోనం వెళ్తావా?
కోనం మొత్తం అంతా పడతే ఇప్పుడు కూతురు కదా నందిపుటాలే మేము లగాస్తున్నాం.
కొంతూరు నందిపుట్ట ఉందా? ఓకే ఓకే. అవునవును. ఏ ఊరు పెద్దన్న మీది? ఏ ఊరు ఏ ఊరు ఎక్కడి నుంచి వస్తారు?
మేము బుడపాడు.
ఏంటి ఏమన్నా తీసుకొచ్చారా ఇక్కడ? కూరగాయలన్నీ తీసుకొస్తారా అమ్మడానికి, లేకపోతే ఎక్కడి నుంచి మీరు కొనుక్కుని వెళ్తారా?
కొనుక్కుంటే
మీరు అక్కడ పండించుకుంటారా కూరగాయలు? ఉండేదారా?
కూరగాయలు పండిందంటే తిరిపి ఇప్పుడే చేస్తాం మన ఇంటికి.
ఏంటి మరి కేన్లేటి?
మీరు అమ్మని తీసుకున్నారు.
జీరకల్లా అమ్ముతారా?
ఇది సల్మారు, అది
సల్మారు తాగుతున్నారా?
తాగంటే మరి తెచ్చి మరి అమ్ముకుంటామని తెచ్చిరారు. మరి పాత వేసుకున్నారు కదా.
ఓకే ఓకే అవును.
పాత వేసుకొని ఇక్కడ సంత కదా అమ్ముకుంటామని.
సంత రోజు మీరు వస్తారు?
మనది ఈ ఊరు, ఇదే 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 మన ఊరు.
ఇక్కడే సీకమతుల పంచాయతీ. అవునవును.
గాలి బాగానే తీసేస్తుంది.
ఏంటి ఇప్పుడు ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
కోటగొమ్మ.
అక్కడి నుంచి ఎంత దూరం నుంచి వచ్చావు సంతకి?
ఇది ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఏంటి ఎంత దూరం నుంచి వచ్చావు? ఏంటి స్పెషల్ ఏమన్నా బొట్టకి చూసావా ఏటా?
బొట్టకి చూసి వచ్చానే, దొరుకుతుందో లేదో.
Okay okay. బామర్ది బాగున్నావా? ఏంటి బోండాలు అమ్ముతున్నావు? పర్లేదా, బేరాలు బాగానే ఉన్నాయా?
ఆడు చేసేది ఇక్కడ.
ఇప్పుడు దగ్గరికి లేకుండా
బతకండ్రా ఇప్పుడు సురాసు కూడా చెప్పిన బతకండ్రా.
అప్పుడు వారు మూర్తి
ఎవరికి ఉందో పిక్కలు
tribal
గాడి గుర్తు గాడి కూడా పావుసం కాదు, అర్థమైందా?
ఫోన్ ఉందా?
అరవై ఎకరాలు పోయినా లెక్క కొడుతున్నాను.
అరవై ఎకరాలు
అరవై ఎకరాలు పోయినా పర్లేదురా, నీవు లెక్క కొడుతున్నాను తెలుసా?
బాబు అయ్యా
ఆ, ఆ.
అబ్బా ఉండు మరి.
పద పద.
కాదు, అవి రెండు ఈడిండే.
ఉంటే ఇడతాను గుడ్లు కప్పితే లేకపోతే లేదు.